సంక్రాంతి పండుగను పురస్కరించుకొని జగదేవపూర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ముందస్తుగా పండుగ వేడుకలను విద్యార్థులు ఉత్సాహంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణంలో ముగ్గుల పోటీలు నిర్వహించగా విద్యార్థులు గాలిపటాలు ఎగురవేసి పండుగ ఆనందాన్ని పంచుకున్నారు. ముగ్గుల పోటీలు ప్రతిభ చూపిన విద్యార్థులకు, పాల్గొన్న ప్రతి ఒక్కరికి పాఠశాల చైర్మన్ ఇమ్మడి శివలక్ష్మి తన సొంత ఖర్చులతో బహుమతులను అందజేశారు. ఆమె సేవాభావాన్ని గుర్తించిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్యాంసుందర్రావు ఉపాధ్యాయ బృందం శాల్వతో ఘనంగా సత్కరించింది. అంతకుముందు పాఠశాల ఆవరణంలో పార్దిస్ విద్యార్థుల మధ్య తన జన్మదిన వేడుకలు జరుపుకునే విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు.
ఫస్ట్, సెకండ్ అన్నది తాత్కాలికమే. తర్వాత వాళ్ళు కూడా ఫస్ట్ రావచ్చు. ముగ్గుల పోటీలు. కాబట్టి విద్యార్థులు సైలెంట్గా ఉండాలి. అందరూ ఇక్కడనే ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ అంతా.
ఇది పేరెంట్స్ సార్, ఇది అది ఇది ఇది.
పేరెంట్స్ కూడా చెప్పగానే వచ్చిర్రు. పిల్లలు కూడా చాలా సంతోషంగా ముగ్గులు వేయడం జరిగింది. ముగ్గులలో ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అనేది తర్వాత, కానీ ముగ్గులు పిల్లలు మాత్రం ముగ్గులలో చాలా ఇంట్రెస్ట్ చూపించి ముగ్గులు వేసిర్రు. వేసిన దానికి చిన్న చిరు కానుక ఇది. అందరికీ సంక్రాంతి.
పాఠశాలలో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందుకు మన పాఠశాల అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ శివలక్ష్మి గారు నిర్వహించి బహుమతులు కూడా ఇద్దామనే ఉద్దేశంతో ముందస్తుగా తెలియడం జరిగింది. ఇది మా పాఠశాల పేరెంట్స్ కూడా విద్యార్థినుల ద్వారా, విద్యార్థుల ద్వారా తెలియజేయడం జరిగింది. దీనికి అందరు కూడా పేరెంట్స్ కూడా వచ్చి ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నందుకు మా పాఠశాల తరఫున వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇది ప్రతి ఒక్కరూ అందరూ కూడా చాలా చక్కగా వేశారు. కాకపోతే ఫస్ట్, సెకండ్ కంపల్సరీ సెలెక్ట్ చేయాలి కాబట్టి మొదటి, రెండు, మూడు అని మూడో బహుమతిగా ఇవ్వడం జరిగింది. అందరూ కూడా పార్టిసిపేషన్స్ కూడా బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. మరియు విద్యార్థులు కూడా, బాలికలందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని వాళ్ళు కూడా ముగ్గులు వేయడం జరిగింది. వాళ్ళకు కూడా మన పాఠశాల చైర్మన్ బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఇందుకు మరొకసారి చైర్మన్ గారికి ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు.